వీళ్ళు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ చేయాలనే ఆలోచన ఉన్నట్టుగా పబ్లిక్లో టాక్ అయితే వస్తుంది. అంటే వీళ్ళు ఈయన ఈ ముఖ్యమంత్రి గత మాజీ జగన్మోహన్ రెడ్డి గారు లోపల పోతే ఈక్వల్ అనేది.
ఓకే.
కానీ పబ్లిక్ కూడా ఈరోజు ఎవరు తప్పు పట్టించుకోవట్లే. జైలుకు పోయి వెళ్ళి వచ్చిన వాళ్ళు హీరో చూస్తున్నారు తప్పగా జీరోకి ఎవరు చూడట్లే.
అంతే అంటారా?
ఆదరణ అయితే ఉంది ఎక్కడైనా. దాన్ని
జైలుకి అలా వెళ్ళొస్తే ఇలా పదవి ఖాయం
దాన్ని ఎవరు లైట్ తీసుకున్నారు పబ్లిక్, ఎవరు గ్రూప్ వాళ్ళు ఫాలో అవుతున్నారు సార్.
అంతే.
ఇప్పుడు.
సరే, మీ వర్షన్ చెప్పారు. ఒకసారి పట్టాభి గారితో మనము స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ చైర్మన్ పట్టాభి గారితో మాట్లాడదామండి. ఆయన ఏం చెప్తారో చూద్దాం టీడీపీ నుంచి. హలో
అన్న
అన్న, గుడ్ మార్నింగ్ అన్న. పట్టాభి గారా? పట్టాభి గారా అన్న?
గుడ్ మార్నింగ్, చెప్పండి అన్న.
గుడ్ మార్నింగ్ అన్న. UTV వైస్ చైర్మన్ నాగరాజ్ మా బయట నాగరాజ్ బైరిశెట్టి మాట్లాడుతున్నా అన్న.
చెప్పండి అన్న.
ఏం లేదు, నిన్న రోజు అంటే ఇదైతే ఏదైతే ఉందో ఏపీలో మద్యం కుంభకోణం అనేది ఒక ప్రకంపనలు సృష్టించింది. ఒక్కొక్కరుగా ఒక్కొక్కరు అరెస్ట్ అవుతూ వస్తున్నారు. అయితే నిన్నటి రోజు గత సీఎంఓలో కీలకంగా వ్యవహరించిన ఐఏఎస్ ధనంజయ రెడ్డి గారిని కావచ్చు, ఓఎస్డీ కృష్ణమోహన్ రెడ్డి గారిని కావచ్చు, సిట్ అధికారులు అదుపులోకి అరెస్ట్ చేయడం జరిగింది కదా. అసలు ఏంటన్నా ఇదంతా కూడా వైసీపీ ఒకటే చెప్తుంది, ఇదంతా కక్షపూరితంగా చేస్తున్నారు, అసలు మద్యం కుంభకోణం అనేదే లేదు, చాలా పారదర్శకంగా జరిగింది ఐదేళ్ల పాటు, కేవలం కుట్రపూరితంగా, రాజకీయ కుట్రపూరితంగానే ఇదంతా జరుగుతోంది కేవలం అని అంటున్నారు.
అవును
దీని గురించి మీరేమంటారన్నా?
నాగరాజు అన్న, ఇక్కడ రెండు మూడు విషయాలు నేను ప్రస్తావించదలుచుకున్నాను వైసీపీ నాయకులు ఏదైతే మాట్లాడుతున్నారో దానికి సంబంధించి.
చెప్పండి.
మొదటిది, ధనంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి వీరిద్దరూ కూడా సుప్రీంకోర్టు వరకు వెళ్ళారు, మాకు యాంటిసిపేటరీ బెయిల్ ఇవ్వండి, మేమే తప్పు చేయలేదు అని చెప్పి.
అవును, ముందస్తు బెయిల్ కోసం.
నిన్న సుప్రీంకోర్టు ఒక వ్యాఖ్య చేసింది, ఇన్ని ఆధారాలు కళ్ళు ఎదురుగుండా కనపడుతూ ఉంటే మమ్మల్ని కళ్ళు మూసుకోమంటారా? ప్రాథమిక ఆధారాలు ఉన్నాయి కాబట్టి మేము మీకు బెయిల్ నిరాకరిస్తున్నాం, మీరు విచారణకి సహకరించాల్సిందే అని దేశ సర్వోన్నత న్యాయస్థానం చేసినటువంటి కామెంట్. దాన్ని బట్టి ఏమర్థం అవుతోందన్నా, ఇవాళ ఏదైతే liquor scam ఉందో దానికి సంబంధించి అనేక ఆధారాలు ఇప్పటికే సేకరించడం జరిగింది. అవి న్యాయస్థానాల ముందు కూడా పెడుతున్నాం. అందుకే న్యాయస్థానాలు కూడా ఈ అక్యూజ్డ్ అందరినీ కూడా మీకు రిలీఫ్ ఇచ్చేదే లేదు, మీరు వెళ్ళి విచారణకు హాజరవ్వండి చెప్తా ఉన్నాయి.
ఇదంతా సిట్టు యొక్క సృష్టి, ఈ ఆధారాలన్నీ కూడా సిట్టు అధికారులు సృష్టించిన సృష్టిలో భాగంగానే ఈ ఆధారాలని వైసీపీ అంటుంది.
ఎవరెన్ని ఎవరు ఎవరెన్ని సృష్టించినా న్యాయస్థానాలు కళ్ళు కప్పలేవు. Your talk ఇక్కడ మనం సుప్రీం కోర్టు గురించి మాట్లాడుకుంటున్నాం. సుప్రీం కోర్టు ముందు ఎవరెన్ని కుప్పిగంతులు వేసినా ఎవరెన్ని సృష్టించినా అవేమి సాగవు, వాళ్ళు అన్ని పరిశీలించే నిర్ణయాలు తీసుకుంటారు. రెండవది,
అంటే కోర్టులైనా ఆ పో అధికారులు సమర్పించిన ఆధారాలనే చూస్తారు కదా, పరిగణలోకి తీసుకుంటారు కదా.
అధికారులు ఆధారాలు సమించి ఏవైతే సమర్పిస్తారో వాటిని లోతుగా పరిశీలించి వాళ్ళు నిర్ణయాలు తీసుకుంటారు. కానీ మీరు ఏది పడితే అది సృష్టించి తీసుకెళ్తే న్యాయస్థానాలు ఏమంత అమాయకంగా నిర్ణయాలు వెలు వెలుబుచ్చవు అన్న.
ఓకే.
ఇంకొకటి, అసలు రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య మీరు స్కామ్ కి పాల్పడాలన్న ఒక ఆలోచన లేకపోతే మీరు కేవలం క్యాష్ మాత్రమే ఎందుకు స్వీకరించారు? మద్యం షాపుల్లో మీరు ఓన్లీ క్యాష్ అని ఎప్పుడైతే అన్నారో, ఎప్పుడైతే డిజిటల్ పే పేమెంట్స్ అన్ని కూడా నిలుపుదల చేసి కేవలం క్యాష్ మాత్రమే వసూలు చేశారో అక్కడే అర్థమైపోయింది కదా మీ ఇంటెన్షన్ ఏంటో.
ఓకే.
భారీ ఎత్తున అవినీతికి పాల్పడటానికే కదా ఆ రోజున క్యాష్ అన్నారు. ఒక కూరగాయల బండోడు కూడా వాళ్ళ ఫోన్ పే పేటిఎం పెట్టుకుంటా ఉంటే మీరు ఆ రోజున మేము క్యాష్ మాత్రమే తీసుకుంటామని ఎందుకు చెప్పారు? కుంభకోణానికి మూలం అది.
ఓకే.
మీరు లిక్కర్ పాలసీ మార్చిందే ఈ భారీ కుంభకోణానికి పాల్పడటం కోసం. ఆ రకంగా ఓన్లీ క్యాష్ మాత్రమే మీరు వసూలు చేసి ఇవాళ కృష్ణమోహన్ రెడ్డి కుమారుడు రోహిత్ రెడ్డి పెట్టినటువంటి అనేక సూట్ కేసు కంపెనీలు, షెల్ కంపెనీలు అన్ని కూడా బయటకు వస్తున్నాయి. అటువంటి కంపెనీల ద్వారా మనీ లాండరింగ్ చేసి ఇవాళ మీరు ఆ డబ్బునంతా కూడా విదేశాలకు తరలించడం, మళ్ళీ రకరకాల రూపేణా వివిధ మార్గాల్లో మీకు తెచ్చుకోవటం చేశారు. అందుకనే వాళ్ళు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కూడా రంగంలోకి దిగింది.
ఓకే.
ఇవన్నీ పరిశీలించిన తర్వాతే వాళ్ళు ఈడీ రాజిరెడ్డికి, కసిరెడ్డి రాజ రాజశేఖర రెడ్డికి వాళ్ళు నోటీసులు ఇచ్చి అతను విచారించే పరిస్థితి వచ్చింది.
ఓకే.
కాబట్టి వాళ్ళు ఒకటే చెప్తా ఉన్నానన్న, liquor scam యొక్క దర్యాప్తు ఇవాళ తాడేపల్లి ప్యాలెస్ గడపకి చేరింది.
ఇక్కడ ఒకటి గమనించాలా పట్టాభి గారు, ఒకటి గమనించాలా, గతంలో మీ పార్టీలోని ఎంపీగా పనిచేసిన మాజీ ఎంపీ కేశినేని నాని గారు ఒకటే ఆరోపిస్తున్నారు, లిక్కర్ స్కాములో రాజ్ కసిరెడ్డికి అతి సన్నిహితంగా మెలిగిన ఈ present sitting Vijayawada M P Kesineni Chinni గారిని కూడా విచారించాలని ఈడీ కూడా లేఖ రాయడం జరిగింది.
త్వరలో
మరి దీన్ని ఏంటమంటారు?
ఇప్పుడు కేశినేని నాని అనే వ్యక్తి జగన్ రెడ్డి వేసిన చిల్లరకి కక్కుర్తిపడి పార్టీ ఫిరాయించినటువంటి వ్యక్తి. ఈ రోజుకి కూడా జగన్ రెడ్డి పంజరంలో చిలక కేశినేని నాని. జగన్ రెడ్డి ఏ చిలక పలుకులు పలకమంటే ఆ చిలక పలుకులు ఈ పంజరంలో చిలక పలుకుతా ఉంటది. ఇవాళ చిల్లర ఏరుకునేటటువంటి స్థితిలో కేశినేని నాని ఉన్నాడు ఆయన. కాబట్టి అతని మాటల వెనక క్రెడిబిలిటీ ఏంటో ప్రజలందరూ అర్థం చేసుకున్నారు. కేశినేని చిన్ని గారు ఏదైతే ఈ ఆరోపణలు చేస్తారో దానికి సంబంధించి సంబంధించి స్పష్టమైనటువంటి వివరణ ఇప్పటికే ఇవ్వటం జరిగింది. మీకే స్వయంగా ఆయన నేరుగా వన్ టు వన్ ఇంటర్వ్యూ కూడా ఇచ్చారు. మేమందరం ఆ ఇంటర్వ్యూ కూడా చూసాము.
ఎస్. ఓకే.
కాబట్టి నిజాయితీ గల వ్యక్తి కాబట్టి ఎక్కడా కూడా దాక్కోకుండా ధైర్యంగా మీడియా ముందుకు వచ్చి అన్ని మాటలు మాట్లాడుతూ ఉన్నారు. కాబట్టి వాళ్ళ కేశినేని నానిది ఏముంది, రేపు ఇంకొక స్క్రిప్ట్ కాగితం పంపించాలి చదవమంటే చదువుతాడు. తాడేపల్లి ప్యాలెస్ నుంచి ఒక కాగితం, ఒక సూట్ కేసు వస్తే ఈయన గారు ప్రెస్ మీట్ పెట్టి లేకపోతే ట్విట్టర్ లోనో సోషల్ మీడియాలోనో వాళ్ళు చదవమన్నదల్లా చదువుతాడు. వాళ్ళు ఇక్కడ ఒకటే చెప్తారు,
సరే, ఒకటి పట్టాభి గారు, ఒక్కటిడా అంటే ఈ మద్యం కుంభకోణము, ఈ తీగలాకారిక డొంక కదిలిపోయింది, ఈ మద్యం కుంభకోణం, ఈ అరెస్టు, అంతిమంగా ఏం కోరుకుంటున్నారు మీరు అసలు టీడీపీ వాళ్ళు? ఏ ఎవరి ఎవరి అరెస్టుతో మీరు శాంతిస్తారు?
అన్న ఈ కుంభకోణానికి వెనకమాల ఉన్నటువంటి బిగ్ బాస్ జగన్ రెడ్డి.
ఓకే.
ఇవాళ కృష్ణమోహన్ రెడ్డి, ధనంజయ రెడ్డిల అరెస్టుతో మద్యం స్కామ్ యొక్క విచారణ తాడేపల్లి ప్యాలెస్ గడప వరకు చేరింది. అతి త్వరలో తాడేపల్లి ప్యాలెస్ మాస్టర్ బెడ్రూమ్ వరకు చేరుతుంది.
ఓకే ఓకే నిన్నటి రోజు పేర్ని నాని గారు, మాజీ మంత్రి పేర్ని నాని గారు మీడియా ముందు ఒక కామెంట్ చేశారు. ఇదంతా కూడా కుట్రపూరితంగా జరుగుతుంది, జగన్మోహన్ రెడ్డిని అరెస్టు చేయడానికే ఇవన్నీ కూడా కుట్రలు జరుగుతున్నాయి, వీరందరినీ అరెస్ట్ కూడా చేస్తున్నారు, జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేయడానికి కుట్రలు పన్నుతున్నారని పేర్ని నాని గారు ఆరోపించారు.
నాలుగు యాసకాలం వరకు అతనికి
మరి ఎలా చూడొచ్చు అంటారు?
ఇక్కడ కుట్రలు పన్నాల్సిన అవసరం లేదన్నా. గతంలో కుట్రలు పన్ని ప్రజాధనాన్ని దోచుకున్నారు. ప్రజాధనాన్ని లూటీ చేయటం కాకుండానే అన్నా ప్రజల ప్రాణాలతో చెలగాటం ఆడారు.
రోజుల్లోపు కావాలని
ఎన్ని వేల మంది ప్రాణాలు విషపూరితమైనటువంటి మద్యాన్ని తాగించి కొన్ని వేల మంది ప్రాణాలని బలిగొని లూటీ చేసినటువంటి సొమ్ము. కాబట్టి దీని వెనక ఎవరున్నా సరే ఖచ్చితంగా వాళ్ళు లోపలికి వెళ్లి తీరాల్సిందే. సిక్స్ జీరో నైన్ త్రీ స్థానంలో కొత్త నెంబర్ వస్తుంది అతి త్వరలో.
<laughs> నంబర్ కూడా ఫిక్స్ చేసినట్టున్నారు
గతంలో జగన్ రెడ్డి నంబర్ సిక్స్ జీరో కొత్త నెంబర్ వస్తుంది.
కొత్త.
గతంలో number six zero nine three, రేపు కొత్త నెంబర్ వస్తుంది. ఆ నెంబర్ కూడా ప్రాచుర్యంలోకి వెళ్తుంది, మీరు అది చూస్తారు.
మీరే ఇప్పిస్తారా ఏంటి?
ఎందుకంటే అక్కర్లా, ఇప్పుడు చట్టం తన పని తాను చేసుకుపోతుందన్న.
ఓకే.
ఇవాళ ఆధారాలు ప్రజల ముందు ఉంచుతున్నాం, ఆధారాలతో సహా మేము ఈ దర్యాప్తు చేస్తున్నాం. ఇవాళ ఈ దర్యాప్తు వేగం చూసి తాడేపల్లి ప్యాలెస్ లో అన్ని తడిసిపోతా ఉన్నాయి. ఇవాళ జగన్ రెడ్డిని ఎవరు కూడా కాపాడలేరు. కేవలం వంద కోట్ల స్కామ్కి అరవింద్ కేజ్రీవాల్ ఎన్ని నెలలు జైల్లో ఉన్నాడు మనం చూసాం. దానికి వంద రెట్లు పెద్దది ఈ ఆంధ్రప్రదేశ్ లో ఈ జగన్ రెడ్డి liquor scam. కాబట్టి దీని యొక్క పర్యవసానాలు అనుభవించి తీరాల్సిందే. ఎవ్వరూ కూడా జగన్ రెడ్డిని కాపాడలేరు.
ఈ ఒక్క విషయం అన్న ఒక్క విషయం అంటే ప్రభుత్వంలోని పెద్దల మన్ననలు పొందడానికి, వాళ్ళని సంతృప్తి పరచడానికే సిట్టు లేనిపోని ఆధారాలు సేకరించి వీరందరినీ కూడా అరెస్టుల పేరుతో భయపెడుతూ అరెస్టులు చేస్తూ అంతిమంగా జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి తలుపు తట్టడానికే ప్రయత్నిస్తోంది అంటున్నారు వైసీపీ వర్గాలు.
నాగరాజ్ అన్న, ఇవాళ చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, లోకేష్ గారు కానీ, మోడీ గారు కానీ వీరందరూ కూడా ప్రజల మన్ననల కోసం పరితపించేటటువంటి వ్యక్తులు. ప్రజల చేత శభాష్ అనిపించ అనిపించుకోవాలని పరితపించేటటువంటి వ్యక్తులు. మేము ఈ కక్ష సాధింపులు, కుట్రలు, మాకు నిజంగా అటువంటి ఎజెండానే ఉంటే పదకొండు నెలలు ఆగక్కర్లా కక్ష సాధించడానికి. ఫలితాలు వచ్చిన మరుసటి రోజు నుంచే ఆ పనిలో ఉండేవాళ్ళం. కానీ మా ఎజెండా అది కాదు.
కానీ ఫలితాలు వచ్చిన వెంటనే కదా ఏపీ లిక్కర్ స్కామ్ ను బయట తీశారు. అప్పటి ఏపీ బెవరేజ్ ఎండి వాసుదేవరెడ్డి గారిని అదుపులోకి తీసుకోవడము.
ఇప్పుడు తప్పు చేశాను. ఇప్పుడు లోకేష్ బాబు గారు ఒకటే చెప్పారు, రెడ్ బుక్ అంటే మీరు ఏదో అనుకుంటా ఉన్నారు. రెడ్ బుక్ అనేది ఎవరైతే అవినీతి పాల్పడ్డారో, కుంభకోణాలకు పాల్పడ్డారో, చట్టంగా వ్యతిరేకంగా ప్రవర్తించారో వాళ్ళని చర్యలు తీసుకోవడానికి, వాళ్ళపైన చర్యలు తీసుకోవడానికి రెడ్ బుక్ అని చెప్పారు. ప్రజలు కూడా అది కోరుకున్నారు. ఇవాళ వేల కోట్ల రూపాయలు విషపూరితమైనటువంటి మద్యం తాగించి లూటీ చేస్తే చూస్తూ కూర్చోవాలా? ప్రజలు కోరుకుంటా ఉన్నారు ఇవాళ అటువంటి వ్యక్తులను. అటువంటి రాక్షసుల్ని
తప్పు చేసిన వారిని ఎవరినైనా పనిష్ చేయాల్సిందే తప్పదు. కానీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు చంద్రబాబు నాయుడు గారిని అక్రమంగా అరెస్టు చేశారు, అందుకు పర్యవసానంగానే అంటే టిట్ ఫర్ టాట్ అని ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని జైల్లో పెట్టడానికి కుట్ర అంటున్నారు.
అదే చేస్తున్నాం. ఇప్పుడు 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 చంద్రబాబు నాయుడు గారిని అక్రమంగా అరెస్ట్ చేశారని ప్రజలు కూడా భావించారు కాబట్టి నూట యాభై ఒకటి నుంచి పదకొండుకి కుదేశారు. కాబట్టి ఇవాళ మళ్ళీ మేమేదో అప్పుడేదో చేశారని ఇప్పుడు కక్ష సాధింపు కాదు, కానీ తప్పు చేశారు, దోపిడీ చేశారు, ప్రజల ప్రాణాలు బలిగొన్నారు, ఇవాళ ప్రజలు కోరుకుంటున్నారు అటువంటి వారిని శిక్షించండి అని చెప్పి ప్రజాభిష్టం మేరకు మేము ఈ దర్యాప్తులన్నీ చేస్తున్నాం. ప్రజాధనాన్ని లూటీ చేసినటువంటి ఎవరిని కూడా వదిలిపెట్టే ప్రసక్తే లేదు. వాళ్ళు దాని యొక్క పర్యవసానాలు అనుభవించి తీరాల్సిందే.
Pattabhi గారు, ఫైనల్గా ఒకటే, ఈరోజు లోకేష్ గారు ఢిల్లీ వెళ్తున్నారు, ఢిల్లీలో ప్రధాని మోదీ గారిని కలవనున్నారు, ఆయన అపాయింట్మెంట్ కూడా దొరికింది. అయితే ఈ భేటీలో భాగంగా అంటే జగన్మోహన్ రెడ్డి గారి అరెస్టు అంశం కూడా ఏమైనా చర్చకు వచ్చే అవకాశం ఉందని బయట చాలా మంది గుసగుసలాడుతున్నారు.
నాకు తెలిసి ఈ అంశం అసలు వాళ్ళ చర్చకు వచ్చే అవకాశం ఉండదు నాగరాజు అన్న. ఇద్దరు నాయకులు, ప్రధానమంత్రి మోడీ గారు మొన్న అమరావతి పునఃప్రారంభానికి సంబంధించి వచ్చినటువంటి కార్యక్రమంలో ఆయన అన్నారు, ఈ ఢిల్లీ వచ్చి ఒకసారి కలవచ్చు కదా, కలవట్లేదని చెప్పి. దానికి ఆ తర్వాత అపాయింట్మెంట్ కూడా ఇవ్వటం జరిగింది. లోకేష్ బాబు వెళ్తున్నారు. వాళ్ళిద్దరి మధ్య కేవలం రాష్ట్ర అభివృద్ధి గురించి, ప్రజల యొక్క సంక్షేమం గురించి విషయాలు చర్చకు వస్తాయి. కానీ ఇప్పుడు ఇతన్ని ఇతని పైన చర్యలు తీసుకోవడానికి ప్రధానమంత్రి గారి స్థాయి వరకు దేనికన్నా ఇవాళ
అంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రధాని నరేంద్ర మోదీ గారికి కావచ్చు, అమిత్ షా గారి గారికి చాలా సన్నిహితంగా ఉండేవారు. వారి ఆదేశాలు ఏమన్నా అవసరమా అన్నట్టుగా.
ఏ ఇప్పుడు ఒక రాష్ట్ర గతంలో ఆయన ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి, దేశ ప్రధాని మోడీ గారు, ఒక ప్రధానమంత్రి ముఖ్యమంత్రితో మాట్లాడాల్సినటువంటి సందర్భాలు అనేకం ఉంటాయి. ఆ రకంగానే గతంలో వారిద్దరి మధ్య భేటీలు జరిగి ఉండొచ్చు. కానీ ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఏదో బీజేపీ నాయకులు సన్నిహితం కాబట్టి ఇవాళ అనుమతి తీసుకోవాలి అటువంటి అవసరం ఏం లేదన్న. మొన్న ప్రధానమంత్రి గారు ఒక మాట అన్నారు ఆయన ప్రసంగంలో, రాష్ట్రానికి పట్టినటువంటి శనిగ్రహాలను శనంతా తొలగిపోయింది, శనిగ్రహాలను తొలగిపోయాయి, ఇప్పుడు అంతా కూడా మంచిగా జరుగుతుంది రాష్ట్రానికి అని చెప్పి. కాబట్టి భారతీయ జనతా పార్టీ నాయకులు మోడీ గారికి, అమిత్ షా గారికి ఆ క్లారిటీ ఉంది. అమిత్ షా గారు కానీ మోడీ గారు కానీ ఇటువంటి అవినీతి పరులతో ఎప్పుడు కూడా ఎటువంటి సంబంధాలు పెట్టుకోరు. మచ్చలేనటువంటి నాయకులు నరేంద్ర మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి ఇటువంటి అవినీతి పరుల విషయంలో ఎక్కడా కూడా పైనుంచి వీళ్ళని కాపాడటానికి ఎటువంటి ప్రయత్నాలు జరగవు. ఇక్కడ బ్రహ్మాండమైనటువంటి పోలీస్ యంత్రాంగం ఉంది, న్యాయస్థానాలు ఉన్నాయి, వాటి పని అవి చేసుకుంటూ వెళ్తాయి.
ఫైనల్గా ఒకటేనండి, ఇక అంటే ఒక రాష్ట్ర మంత్రి హోదాలో ప్రధాని మోదీ గారిని కలవడం అనేది చాలా అరుదుగా చూస్తుంటాం మనము. కానీ ఆ అరుదులో భాగంగా ఈరోజు నారా లోకేష్ గారు ప్రధాని కలవడం అనేది ఏ విధంగా చూడొచ్చు అంటారు? అంటే మంత్రి అంటే ఎంపీలు వాళ్ళందరూ కలుస్తుంటారు మామూలుగా, అది సహజము. కానీ ఒక రాష్ట్ర మంత్రి హోదాలో చాలా తక్కువగా ఉంటుంది అంటే ప్రధాన అపాయింట్మెంట్ దొరకడం కావచ్చు.
అది నిజంగా కూడా ఒక గొప్ప గుర్తింపుగాను ఒక మంచి అవకాశంగానే మనం భావించాలి. ఎందుకంటే లోకేష్ గారు చేస్తున్నటువంటి కార్యక్రమాలు కానీ, ఆయన విద్యాశాఖ మంత్రిగా, హెచ్ఆర్డి మినిస్టర్గా, IT మంత్రిగా ఆయన చేస్తున్నటువంటి కృషి, గత పదకొండు నెలల కాలంలో ఆయన ఎన్ని వేల కోట్ల రూపాయలు పెట్టుబడులు తీసుకొచ్చారో, రాష్ట్ర అభివృద్ధికి ఆయన వంతు కృషి ఏ విధంగా చేస్తా ఉన్నారు, అన్ని కూడా ప్రధానమంత్రి గారి దృష్టిలో కూడా ఉంటాయి. కాబట్టి లోకేష్ గారు చేస్తున్నటువంటి పనికి మెచ్చి ఆయన ఆహ్వానాన్ని ఆయన పొందడం జరిగింది. ఇవాళ నాకు తెలిసి జరిగే సమావేశంలో ప్రధానమంత్రి గారు కూడా ఇంకా విలువైనటువంటి సలహా సూచనలు ఇచ్చేటటువంటి అవకాశం ఉంది. ప్రధానంగా ప్రధానమంత్రి గారి వైపు నుంచి ఇంకా కావాల్సినటువంటి తోడ్పాటుని, సహకారాన్ని కూడా లోకేష్ గారు కోరేటటువంటి అవకాశం ఉంది. ఇవాళ మేము ఎన్డీఏలో భాగస్వాములుగా ఉన్నాం. మా ఎన్డీఏ కుటుంబ పెద్ద నరేంద్ర మోడీ గారు కాబట్టి ఒక కుటుంబ పెద్దగా ఆయన ఇచ్చినటువంటి అన్ని సలహాలు సూచనలు స్వీకరిస్తాం. ఆయన ఒక తోడ్పాటుతో మరి ఈ పదకొండు నెలల కాలంలోనే చాలా చేశారు. ఇప్పుడు వైజాగ్ స్టీల్ ప్లాంట్ పన్నెండు వేల కోట్లు కానీ, రాజధానికి ఒక పదిహేను వేల కోట్లు, పోలవరానికి కానీ అనేక రకాలైనటువంటి నిధులు ఇవ్వటం, అనేక విషయాల్లో మరి రాష్ట్రానికి సహకారంగా ఉండటం ఇవన్నీ మనం చూసాం. కాబట్టి డబుల్ ఇంజిన్ సర్కార్ ఏ రకంగా పనిచేయాలని రాష్ట్ర ప్రజలు కోరుకున్నారు, అదేవిధంగా ఇవాళ మరి మోడీ గారు, చంద్రబాబు, పవన్ కళ్యాణ్ గారు అందరూ పనిచేస్తున్నారు. లోకేష్ గారు కూడా తన వంతుగా ఈ నాయకులందరికీ తోడ్పాటునిస్తూ ఆయన వంతు కృషి ఆయన చేస్తా ఉన్నారు. కాబట్టి ప్రధానమంత్రి గారు ఆహ్వానం పొందారు. ఇది ఒక మంచి పరిణామం. యువ నాయకత్వాన్ని ఎప్పుడు కూడా ప్రోత్సహించాలని చెప్పి నరేంద్ర మోడీ గారు భావిస్తుంటారు. మరి ఆ రకంగా ఒక యువ నాయకుడు మరి నా తెలుగుదేశం పార్టీలో మమ్మల్ని అందరినీ నిత్యం ప్రోత్సహించేటటువంటి మా నారా లోకేష్ గారికి గౌరవం దక్కడం అనేది మేమందరం కూడా చాలా సంతోషిస్తూ ఉన్నాం.
ఓకే, thank you Pattabhi గారు, thank you thank you.
Thank you అన్న, thank you.
చెప్పండి వెంకటేష్ రెడ్డి గారు,
ఇప్పుడు లిక్వర్ ఆయన ఒక మాట అన్నాడండి,
మీరు విన్నారు కదా, స్పష్టంగా విన్నారు పట్టాభి గారు ఏదైతే మాట్లాడారు, స్వచ్ఛాంధ్రప్రదేశ్ కార్పొరేషన్ చైర్మన్.
విన్నాను.